హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఏదో ఈవిడ టూర్ వెళ్ళిపోతుందని. అస్సాం వెళ్తున్నాం అండి. అస్సాంలోని కామాఖ్యమ్మ టెంపుల్కి బ్యాచ్ అందరం వెళ్తున్నాం. అది కన్యాకుమారి నుండి వస్తున్న ట్రైన్ సామర్లకోటలో ఎక్కుతున్నాం. అది 75 అవర్స్ జర్నీ అంట. ఆ ట్రైన్ లాంగ్ జర్నీ ట్రైన్ ఇండియాలో ఇదేనంటండి. ఒకరు ఒకరు అందరం స్టేషన్కి చేరుతున్నాం. అదిగో మాధవి, రమ, అలాగే మిగతా వాళ్ళంతా కూడా అందరూ గ్యాదర్ అయిపోయారు, వచ్చేసారు. ఆల్మోస్ట్ నీలిమ, సుకన్య, మమ్మల్ని తీసుకెళ్తున్న విజయ్ గారు, వల్లి, దివ్య అంతా కూడాను. అందరం ఇక్కడ నుండి సెకండ్ ఏసీ మంజుల సెకండ్ ఏసీ చేయించుకున్నామండి. సెకండ్ ఏసీలోనే మేము గౌహతి వరకు వెళ్ళాం. గౌహతిలో మేము దిగిన తర్వాత అది ఇంకొక 12 అవర్స్ జర్నీ ఉందంట. ఆ స్టేషన్ పేర్లు, ట్రైన్ పేర్లు నాకు అంతగా గుర్తుండవు, మీకు తెలుసు కదా. లగేజీలు చూసారా, ఫుల్ లగేజీలు అందరికీ, ప్రతి ఒక్కరికి రెండు రెండు లగేజీలు. రమ వీళ్ళంతా నాకు సొంత పిల్లల్లా ఉంటారండి. వీళ్ళంతా నాకు పూర్వజన్మలో చెప్పాను కదా మీకు, ఫ్యామిలీ పెద్దదే, కానీ ఇప్పుడు నిర్ణీతంగా సరిపడా కనాలి కాబట్టి కొంతమందిని కన్నాను. వీళ్ళందరూ నా పిల్లలే, నేనే వాళ్ళందరిలో అందులో పెద్దదాన్ని. చాలా చక్కగా చూసుకున్నారు. వల్లి అయితే మామూలు కేర్ కాదు, రామ అందరూ కూడా చాలా చక్కగా కేర్ తీసుకొని నన్ను జాగ్రత్త తీసుకెళ్లారు. అందులో ఆవిడ పూజ అని ఉన్నారు, ఆవిడైతే హైదరాబాద్ నుండి వచ్చారండి. ఆగో అక్కడ గ్రీన్ డ్రెస్ వేసుకొని కూర్చున్నారు చూసారా, ఆవిడే మా విజయ్ గారు. ఈ టూర్ అంతా అరేంజ్ చేసింది ఆవిడ. పక్కన శ్రీదేవి నా పార్ట్నరు. టూర్ అంతా ఆవిడేనండి. ఒంటి చేతి మీద తీసుకెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసి, గొప్పతనం ఏంటో తెలుసా, ఫుడ్ ఎలాగనుకున్నారు, మేము 6 డేస్ జర్నీలోని 4 డేస్ జర్నీ, 2 డేస్ అక్కడ చూడాలి. అయితే ఒక్క పూట కూడా మేము బయట భోజనం చేయలేదండి. మా ఫ్రెండ్స్ అంత చక్కగా అరేంజ్ చేశారు. రైస్ కుక్కర్లు 3 కుక్కర్లు రైసు, వెజిటబుల్స్ కొన్ని అన్నీ తెచ్చారు. కొంతమంది ఫ్రెండ్స్ కారపొడి, కరివేపాకు పొడి, మునగాకు పొడి, అలాగే కొద్ది గోంగూర, ఆవకాయి, కాకరకాయతో కర్రీ, అలా రకరకాలు. కొంతమంది స్వీట్లు పట్టుకెళ్ళాం, కొంతమంది హాట్ తెచ్చారు, కొంతమంది ఫ్రూట్స్ తెచ్చారు. ఇవన్నీ షేర్ చేసుకుంటూ బయట ఫుడ్ ఒక్కటి కూడా తినకుండా చక్కగా మా ఫుడ్ మేమే తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అన్నీ చూసి వచ్చాం. ఇప్పుడు చూస్తున్న చూసారా, ఒరిస్సాలోని ఒక సరస్సు. అది చిన్న చిన్న దివులు అంటారు చూసారా, అలాగా మధ్య మధ్యలో దిమ్మల మీద గ్రీనరీగా చాలా అందంగా ఉంది. ఇది నేను ఒక్కదాన్ని చూస్తే ఏంటి, మీ అందరూ చూపిద్దామని వీడియో తీశాను. ఓకే, వచ్చేసామండి గౌహతి ఆఖరికి. ఇదిగోండి ఆ ట్రైన్ ఇదే, మేము ఎక్కి వచ్చిన ట్రైన్, 75 అవర్స్ ట్రైన్. ట్రైన్ పేరు చూశారు కదా. ఈ ట్రైన్లో దిగాము. దిగిన తర్వాత లగేజీలు ఏం తక్కువ లేవు కదా, మేము 4వ ప్లాట్ఫారంలో దిగాము. మరి 1వ ప్లాట్ఫారంకి వెళ్ళాలంటే పోర్టర్లు కావాలి, పోర్టర్ల కోసం వెయిటింగు. ఈ లగేజీలన్నీ పోర్టర్ల చేత పట్టించుకొని 1వ ప్లాట్ఫారంకి వెళ్తాం అన్నమాట.
అదిగోండి పోర్టల్లో మాట్లాడుతున్నాను. మాట్లాడిన తర్వాత ఒకటికి వెళ్తాము. ఒకటికి వెళ్ళిన తర్వాత అదిగో నడుచుకొని వెళ్తున్నాం కదా, మా వల్లి మా లగేజీలు వెనకతలు. ఇక్కడ ఎదురు వాటితో తయారు చేసిన ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. నేను కూడా కొద్దిగా తెచ్చుకున్నాను, అవి చూడండి. తర్వాత ఇక్కడ గౌహతిలోని సింపుల్గా ట్రైన్ ఇంజిన్ పెట్టారు. మెయిన్ ఎంట్రన్స్ స్టేషన్ అనమాట. స్టేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు మొక్కలంటే ఇష్టం కదా, ముందు అక్కడ ఉన్న మొక్కలన్నింటికి వీడియో తీసుకున్నాను. అరటి మొక్కలతో సహా ఉన్నాయండి అన్నీ. చాలా ప్రకృతి అందంగా ఉన్నది. కాకపోతే దిగిసేరికి మాత్రం మా కాకినాడను మించిపోయినట్టు గౌహతి అనిపించింది, అంత వేడి. కానీ మేము టెంపుల్లోకి వెళ్ళేసరికి విపరీతమైన వర్షం, దాంతో చల్లబడిపోయింది. మేము ఒక మంచి హోటల్లో దిగామండి. ఆ హోటల్లోని అందరం కూడా రెడీ అయ్యి ఇక్కడ నుండి ఇప్పుడు ఉమామహేశ్వర గుడికి వెళ్ళడానికని రెడీ అయిపోయాం అనమాట. ఆగండి, బ్యాచ్ అందరూ హోటల్ రూమ్స్లోంచి ఒకరు ఒకరు వస్తూ హాయ్ చెప్తున్నారు. తను అదిగో మా విజయ్ గారు రన్నింగ్ రన్నింగ్. ఈ ఆవిడ పేరు ధనం, వల్లి, శ్రీదేవి, మాధవి, రమ, నేను, రత్నమాల గారు, పూర్ణ గారు, మంజుల, మొత్తం అందరమేనండి. అలా వచ్చి ఇప్పుడు కార్ల మీద డివైడ్ అయిపోయి ఒక్కొక్కరు ఒక్కొక్క కారు, నలుగురిమి ఒక్కొక్క కారు ఎక్కుతాం అన్నమాట. ఆ కార్లు పెట్టుకొని కార్లలోని తిను దివ్య కారులోనేమో ఉమామహేశ్వరుడి గుడి కొంచెం దూరం, ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి జర్నీ గౌహతి మెయిన్ స్టేషన్ నుండి. అక్కడికి వెళ్ళి ఉమామహేశ్వర స్వామిని అయ్యవారిని దర్శనం చేసుకుంటాం. అక్కడ ఎలాగంటే అది ఒక మధ్యలోని నది మధ్యలో ఒక దివిలాగా ఉండి దాని అక్కడ టెంపుల్ ఉంటుంది. ఆవిడ వాణి గారు, తిను రాధ, ధనం గారు, విజయ్ గారు, శ్రీదేవి, రజని, మా రమ, రత్నమాల, ఇద్దరు మాధవులు, దివ్య, మా వల్లి, శ్రీదేవి గారు, సుకన్య, నీలిమ, రమ, మంజుల. అందం చూడండి, ఆ ప్రకృతి అందాన్ని నేనే ఒక్కదాన్ని ఆస్వాదించకూడదని మీకు అందరికీ చూపిస్తున్నాను. బోటు మీద బోట్లు ఎక్కి వెళ్ళామండి. అక్కడ మధ్యలోని ఆ అయ్యగారు టెంపుల్ ఉంటుంది, ఉమామహేశ్వర స్వామి టెంపుల్ మధ్యలో ఉంటుంది. ఎవరు వెళ్ళినా సరే కంపల్సరిగా బోట్లోనే వెళ్ళాలి. ఈ షిప్ బోట్లోనే వెళ్ళాలి అంటే ఈవినింగ్ 3 o'clock వరకే బోట్లు అలౌ చేస్తారట. ఎందుకంటే ఆ తర్వాత పైన ఉన్న జనం వచ్చేయాలి కదా రిటర్న్లోని, దానికోసం. ఇదిగోండి ఇలా ఉంటాయి, 2 ఫ్లోర్స్ లాగా ఉండి పైన కిందన ఉంటుంది. నేను పైకి ఎక్కి వీడియో అంతా తీశాను.
చాలా బోటింగ్ చాలా ఆనందంగా ఉన్నది. ఇక్కడ గౌహతి స్పెషల్ ఏంటంటే కామాఖ్యమ్మ అంటే 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. ఇక్కడ 10 మూర్తుల కింద అమ్మవారు వెలిసి ఉంటారు. ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని 10 మూర్తుల్ని దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ ప్రత్యేకంగా అసలు ఎక్కడా మనం ఏ గుడిలోని చూడనట్టు అమ్మ ఉంటారు. అమ్మ నిజంగా మన అమ్మలాగే ఉంటారు. మన అమ్మ అనుకొని మనం చూసి మన కళ్ళతో ఆనందించి మనం సంతృప్తి చెందాలి. అమ్మ మిమ్మల్ని ఏ దారి నుండి తీసుకొచ్చిందో ఆ దారిలోనే అమ్మ ఉంటారు. ఆ అమ్మని స్మరించుకుంటూ చాలా చక్కగా దర్శనం అయ్యిందండి. ఇదిగోండి నదిలోని అందాలు. అక్కడ కనిపిస్తుంది చూసారా పెద్దది, అక్కడికి వెళ్ళాలి. వెళ్ళి ట్రాన్స్ఫారం లాంటి కరెంటు ఉంది చూసారా, అక్కడ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడ బోటు దిగి పైకి మెట్లు ఉంటాయండి, చాలా మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కి వెళ్తే పైన ఉమామహేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఆ గుడిలో కూడా ప్రత్యేకత ఉన్నది. ఆ గుడి ఏంటంటే సాఫ్ట్గా మామూలుగా ఉండదు, అండర్ గ్రౌండ్లో ఉన్నట్టు ఉంటారు శివుడు. కొన్ని మెట్లు దిగి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. చాలా మనకి వెళ్ళంగానే ఒక మంచి వైబ్రేషన్ వచ్చినట్టుండి ఒక పవర్లాగా అనిపించిందండి నాకైతే. గౌహతిలోనే అసలు నాకు ఒక ఆశ్చర్యకరంగా చాలా ఆనందంగా అనిపించింది. అది చూడండి రాతి మీద ఎంత అందంగా ఆ చెట్టుతోటి ఉన్నదో. నేను అమ్మవారి గుళ్ళోకి వెళ్ళినప్పుడు కూడా అఘోరాలు ఉంటారు కదండి, నాకు అఘోరా కనిపించారు. నేను పైనుండి కిందకు దిగుతున్నాను, ఆయన కింద నుండి పైకి వెళ్తున్నాను. కానీ నమస్కారం చేస్తే ఆయన నన్ను బ్లెస్సింగ్స్ ఇచ్చారు. చాలా నాకు ఎంత సంతోషం అనిపించిందో. మా అమ్మాయి చెప్పిందనమాట, అమ్మ నువ్వు కామాఖ్యమ్మ గుడికి వెళ్తున్నావు, ప్రదక్షిణ చెయ్యి, మంత్రం మూలమంత్రం మంత్రం చదువుకో, తర్వాత ఏమో అఘోరాలు కనిపిస్తే చూడు, నమస్కారం చెయ్యి, నీకు భాగ్యం కలిగినట్టే అని చెప్పిందండి. తర్వాత ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి గుడిలోని గర్భగుడిలోకి మనం వెళ్ళిన తర్వాత అక్కడ మనకి ఒక నీళ్ళు ఇస్తారండి. ఆ నీళ్లు తాగితే మన జన్మ తరించినట్టే. నేను ఆ నీళ్లు 4 సార్లు తాగగలిగాను, నా జన్మ తరించిపోయింది, నాకు చాలు ఈ జన్మ కనిపించింది. చూసారా ప్రకృతి అందం ఎంత బాగుందో. ఇక్కడ దశముఖ అవతార దశ దీంట్లో దశ దినాన ఏవో అంటారటండి. అందులో నేను 7నే చూడగలిగాను, మిగతా మూడిట్లకి మాకు టైం చాలలేదు. మేము దిగేసరికి ఉదయం 9:30 అయిపోయింది. ఫ్రెష్ అయ్యి వెళ్ళేసరికి 12:30 అయింది. రాత్రి 9 వరకు ఎంత వీలైతే అన్నీ చూసాము, అన్ని గుళ్ళు చూసామండి. చాలా చాలా మెట్లు నడకతో కొంచెం పని ఉంటుంది, నడిచి వెళ్ళవలసిన పనులు ఉంటాయి. అది ఎంతవరకు సాధ్యమైందో అంతవరకు నేను చేశాను. ఇదిగోండి శివాలయం. ఇక్కడ కూడా చాలా రష్ ఉన్నారండి. అందరూ మంచి భక్తి శ్రద్ధలతో ఎక్కడెక్కడి నుండో వచ్చి, అప్పటికి మంచి ఎండ విపరీతంగా ఉంది, ఉక్కపోతగా ఉన్నది. ఇది మామూలుగా కళ్యాణ శివుడు అన్నమాట.
లోపటికి వేరేగా ఉన్నది గుడి. ఇవన్నీ పక్క పక్కన చిన్న చిన్నవి బద్రీనాథుడు వేరే ఆలయాలట, శివాలయాలు. ఇవి అసలు ఆలయాలకి మనం ఫోటోలు తీయకూడదు కదా, అందుకని నేను గర్భగుడిలోని ఎందులోని ఫొటోస్ తీయలేదు. ఎందుకంటే ఆ పవర్ అన్నది వెళ్ళిన జనాలకి కావాలి కానీ సెల్లల్లో బంధించి చూపించడానికి కాదు. మీకు ఎవరికి దర్శనం కావాలి అంటే వాళ్ళు శుభ్రంగా గౌహతి వెళ్ళి కామాఖ్యమ్మని దర్శనం చేసుకొని రండి. ఇదంతా మామూలు పక్క పక్కన అందరూ ఏవో పూజలు చేయించుకుంటారు కదా, అవి. ఆంజనేయ స్వామి, మా వల్లి ఆంజనేయ స్వామికి దండం పెడుతున్నారు. ఆంజనేయ స్వామి చూసారా, అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తూ మెట్లు ఎక్కుతున్న వాళ్ళందరికీ దర్శనం ఇస్తూ ఉన్నారు. అక్కడి నుండి మేము కామాఖ్యమ్మ టెంపుల్కి వెళ్తున్నామండి. దారిలోని ఇలాగా అన్నీ కూడా అమ్ముతుండి షాప్స్ చాలా ఉన్నాయి. నేను అస్సలు అయితే షాపింగ్ ఏమీ చేయలేదండి ఈసారి, ఎందుకంటే మాకు అసలు టైం లేదు. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ 6 o'clockకే మళ్ళీ మేము వేరే దగ్గరికి వెళ్ళడానికి ట్రైను, అంచేత షాపింగ్ ఏం చేయలేదు. ఓన్లీ దైవ దర్శనాలే అయ్యాయి అంతే. దేవుణ్ణి దర్శనం చేసుకొని అక్కడ నామజపం చేసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని వచ్చాం. ఇప్పుడు మీరు చూస్తున్న టైంలో అందరం చెమట్లకి తడిచిపోయి అలాగే నీరైపోయామండి. ఆ తర్వాత లోపలికి వెళ్ళాం. ఇది అమ్మ గుడి చుట్టూతో ఇలాగ మెట్లుంటాయి. ఆ మెట్ల చుట్టూతో రకరకాల గుళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూర్చోవచ్చు అన్నమాట. ఇప్పుడు అమ్మవారిది జూన్ 23 నుండి ఒక 3 రోజులు గుడి మోస్తారటండి. ఒక ప్రత్యేకత ఉన్నది. అదే అయిన తర్వాత అమ్మ దర్శనం కోసమని బార్కెట్లు అన్నీ కడుతున్నారు. చాలా అరేంజ్మెంట్స్ అవుతున్నాయి. ప్రతి సంవత్సరం జూన్ నెలలోనే అవుతుందంట. ఇది అసలు గుడి అండి ఇది. పైన గాలిగోపురం చూడండి. అది దర్శనం చేసుకుంటే శిఖర దర్శనం అయినా మీకు కలుగుతుందని నేను వీడియో తీశాను. ఆ శిఖర దర్శనం చేసుకొని అందరూ మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, శిఖర దర్శనం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎక్కడెక్కడ నుండో మొక్కుబడులు మొక్కి మేకల్ని, గొర్రెల్ని, వాటిని చిన్న చిన్న పిల్లల్ని, పెద్ద వాటిని తీసుకొచ్చి ఇక్కడ విడిచిపెట్టేస్తారు. అవి పెద్ద పెద్దవి అయ్యి చుట్టూతా అలా తిరుగుతుంటాయి. నాకు మా అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి నాకు తెలిసింది ఏంటంటే వాటికి అవే బలి అయిపోతాయంట. అదిగోండి చిన్న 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 పిల్లల్ని తీసుకొచ్చి మొక్కుకొని అక్కడ విడిచిపెట్టారన్నమాట. నేను చెప్పేది ఏంటంటే చాలా ప్రాముఖ్యత ఉన్న గుడి ఇది కాబట్టి వీలైన వాళ్ళు కామాఖ్యమ్మ గుడికి వెళ్ళి కంపల్సరిగా దర్శనం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.